ఆయన అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీ padmavathi అమ్మవారి బ్రహ్మోత్సవాల టైంలో అయితే ఇక్కడ చాలా అద్భుతంగా అంటే సిటీ మొత్తం, తిరుచానూరు మొత్తం దీప ధూప కాంతులతో, లైటింగ్లతో మంచి బ్రహ్మాండంగా వెలిగిపోతుందండి. ఈ టైంలో నా లైఫ్లో ఫస్ట్ టైము శ్రీ padmavathi అమ్మవారి బ్రహ్మోత్సవాలకి అయితే వెళ్ళి చూశాను. మేము వెళ్ళి వెళ్ళగానే అమ్మవారిని అలా ఊరేగింపు సూపర్, చాలా అసలు నిజంగా ఆ టైంలో ఫోటోలు అయితే తీయలేకపోయాను, ఎందుకంటే మొబైల్ జమ చేసి వెళ్ళడం వల్ల. అలాగే ఏ పెళ్ళిలో ఇంత డెకరేషన్ అయితే చూ- చూడలేదు. లోపల గుడిలో మాత్రం అబ్బా బ్రహ్మాండంగా డెకరేషన్ చేశారు. అలాగే బయట కూడా పూలతో ఎగ్జిబిషన్ అయితే పెట్టారు. చాలా అద్భుతంగా ఉంది. నిజంగా నా లైఫ్లో ఫస్ట్ టైము. మీకు కూడా టైం దొరికితే మాత్రం శ్రీ padmavathi అమ్మ బ్రహ్మోత్సవాలు దర్శించుకోండి.